అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటంటే పండగ ముందు రోజు అండి. క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఊరికి వెళ్ళేసి వినాయకుడి బొమ్మ, పండుగకు సామాన్లు కావాల్సినవన్నీ తెచ్చుకోవాలని అయితే అనుకున్నాను. ఇంకా దానికోసరంగా మొత్తం ఫస్ట్ ఇల్లంతా డీప్ క్లీన్ పెట్టేసుకున్నాను. అంటే మొన్నే కాబట్టి నేను వ్రతం చేసుకునింది, పెద్దగా క్లీనింగ్ ప్రాసెస్ అయితే ఏం లేదు. కాకపోతే కొంచెంగా నాన్ వెజ్ ఏమైనా వండుంటాం కదా, మధ్యలో సండే వచ్చింది కాబట్టి ఇంకా గ్యాస్ అది క్లీన్ చేసేసి కొంచెంగా ఇల్లంతా క్లీన్ చేసి పసుపు నీళ్ళు అవి చల్లుకుని మొత్తం ఎక్కడెక్కడ సర్ది పెట్టేసి వెళ్దామని అయితే అనుకున్నాము. ఇంకా ముందు రోజుగా బొమ్మ అది తెచ్చుకోకూడదని అంటారు, కానీ మనకి వెసులుబాటు అంటే ఇంక ముందు రోజు తెచ్చుకుంటేనేనండి. ఆ రోజుకి ఆ రోజు అంటే కుదరదు. అందుకనేసి నేను ఎప్పుడు ముందు రోజే తెచ్చుకుంటాను. ఆ ప్యాకింగ్ అయితే ఊడదీయను. ఇంకా అందుకోసరంగా వెళ్దామనేసి ఫుడ్ అంతా ఏం ప్రిపేర్ చేయలేదండి. ఇంకా అమ్మ దగ్గరికే వస్తామని చెప్పాము. ఇంట్లో మనకి పప్పీ ఉంది కదా, దానికి మాత్రం పాలు పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇంకా దానికోసరంగా పాలు అది హీట్ చేసేసి చల్లారిన తర్వాత దానికి పెట్టేద్దాము. ఈలోపు ఈ పనులన్నీ చేసేసుకొని మనం రెడీ అయితే సరిపోతుంది అనుకున్నాను. ఇంకా అట్లాగే నేను ఫ్రెష్ అయ్యి దేవుడికి అది పెట్టేసుకున్న తర్వాత ఇంకా కొంచెంగా గ్లాస్, అది గ్లాస్ టాప్ అనే వస్తుందండి, గ్యాస్ స్టాప్ని క్లీన్ చేసుకుంటున్నాను. తప్పుగా అనుకోవద్దు, గ్లాస్ టాప్ అని చెప్తున్నానని. గ్యాస్ స్టవ్ని, అది మాది గ్లాస్ది కాబట్టి గ్లాస్ టాప్ అనే వస్తుంది. ఇంకా అది క్లీన్ చేసుకొని నీట్గా ఇండక్షన్ మీద పాలన్నీ తీసేసి ఎక్కడొక్కడ సర్దేసుకుంటే మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత కొంచెంగా లేట్ అయినా మనకు పెద్దగా పని అనిపించదు. ఇంక ఇప్పుడు 10:30 అయింది టైము. ఇంక ఇప్పుడు అంతా ఒక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం అయిపోతుంది. ఇంక నేను రెడీ అయ్యేసి బస్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాను. చూడాలి మరి, మా వారు వస్తే మా వారితో వెళ్తాను, లేదంటే బస్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. అంటే ఈయనకి ఏదైనా లేట్ అయ్యే పని అయితే నేను బస్కి వెళ్ళిపోతాను. దగ్గరే అండి, అమ్మ వాళ్ళ ఊరు మాకు దగ్గరే కాబట్టి బస్కి వెళ్ళిపోతాను. ఇంకా వినాయకుడి బొమ్మ అవన్నీ తెచ్చుకోవాలి కదా, అరటి పిలకలు, పండ్లు అన్నీ, ఆకులు అవన్నీ అంటే మనకి ఇక్కడే ఉంటాయండి. మన గార్డెన్లో బోల్డ్ ఆకులు ఉన్నాయి కదా, ఇంకా అందుకని ఆకులు అవేం తీసుకురాను. క్లీనింగ్ అంతా అయిపోయింది. ఇంకా రైస్ పెడదామని కూడా మళ్ళీ వద్దులే పాలు పెట్టేద్దాము అని అనుకుంటున్నా, దానికి మళ్ళీ లేట్ అవుతుందని. ఇంకా నీళ్ళు మోటార్ అది వేసి నీళ్ళన్నీ పట్టుకొని మంచినీళ్ళకు కూడా అన్నీ తిప్పేసుకొని చూసుకొని అన్నీ చూసుకొని వెళ్ళాలండి. బయటికి వెళ్తున్నామని సరదా ఏం కాదు, అన్నీ చూసుకొని వెళ్ళాలి. మళ్ళీ వచ్చిన తర్వాత అన్నీ చూసుకోవాలి. ఇదైతే తప్పదు కదా మన లేడీస్కి. అందుకనేసి ఇంకా వాటర్ ప్యూరిఫైర్లు అన్నీ ఫిల్ చేసేసి ట్యాంకీకి కూడా వాటర్ పట్టుకొనేసి మళ్ళీ కరెంట్ ఉన్నా పోయినా ప్రాబ్లం అని ఇంకా క్లీనింగ్ అంతా చేసుకునేసి ఈవినింగ్ వచ్చాక పటాలు అవి క్లీన్ చేసుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈలోపు ఈ పనులన్నీ అయిపోతాయండి. అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసిన తర్వాత ఇంకా నేను కూడా రెడీ అవ్వాలి. వాళ్ళ బ్రేక్ఫాస్ట్కి అయితే బోండా చేశాను, బోండాను ఎర్రకారము. మధ్యాహ్నం వంట చేసే పని లేదు కాబట్టి బోండా ఒకటే చేసేసానండి. ఇంకా ఆల్మోస్ట్ పని అంతా అయిపోయినట్టే. ఇంకా నేను వెళ్ళేసి జడాది వేసుకునేసి రెడీ అవ్వాలి. యూజువల్గా అయితే మనము పసుపు గణపతిని, మట్టి గణపతిని పెట్టుకుంటాము. ఇప్పుడు చాలా రకాల గణపతులు అయితే వస్తున్నారు కదా, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అని అవన్నీ. మట్టి గణపతిని పెట్టుకోవడమే బెస్ట్ అండి. నేను కూడా మట్టి గణపతి దొరికితే మట్టి గణపతిని తీసుకొస్తాను వెతికైనా. అంటే దొరుకుతాయిలేండి, ప్రాబ్లం ఏం లేదు, అమ్ముతుంటారు కదా, మనం కొంచెం వెతికామంటే దొరుకుతాయి. అవి తీసుకొనేసి మళ్ళీ పసుపుతో కూడా తయారు చేసుకుంటాం కదా, చూడాలి అట్లా కూడా. ఇంక నేనైతే బయలుదేరుతున్నాను. బస్సు ఉంటే బస్సు, లక్కీగా మా వారు వస్తే మా వారితో అయితే వెళ్తాను. రోడ్డు మీదకైతే వచ్చేసానండి. ఇంకా ఇక్కడ ఏం రాలేదు, వెయిట్ చేస్తున్నా. ఈలోపు మా వారు ఫోన్ చేశారు నేను వస్తున్నానని. ఇంకా ఆయనతోటి వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత క్లైమేట్ అంతా చాలా బాగుందండి. ఎండేం లేదు, చల్లగానే ఉంది. ఏమన్నా చినుకులు పడతాయేమో అన్నంత వెదర్ అయితే ఉంది. మరి చినుకులు అయితే ఏం లేదు, కానీ వాతావరణం అయితే క్లైమేట్ కూల్గానే ఉంది. ఈ ఆటో వచ్చిందండి. ఈయన ఫోన్ చేసేసరికి నేను ఎక్కలేదు, లేదంటే అది ఎక్కేసేదాన్ని. బయలుదేరాము, బైక్లోనే వెళ్తున్నాము. మొత్తం వెదర్ అయితే చాలా బాగుంది. ఇంక చూడాలి మళ్ళీ మేము సాయంకాలం వచ్చేలోపు చినుకులు పడకుండా ఉంటే, ఎట్లేదన్నా లగేజీ ఉంటుంది కదా, అందుకనేసి తొందరగానే రిటర్న్ అయిపోదామని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ పండగ పనులు ఉంటాయి కదా ఎంత లేదన్నా ఇంట్లో, ఇంకా అందుకోసరంగా అయితే బయలుదేరుతున్నా. దారి కొనాకు ట్రాఫిక్గానే అనిపించిందండి ఈరోజు మాత్రం. అంటే బొమ్మల కోసం వెళ్ళే వెహికల్స్ ఉంటాయి కదా, ట్రాక్టర్స్, టాటా మ్యాజిక్ పెద్దవి అవన్నీ. మొత్తానికైతే మేమైతే ఊరికి వచ్చాము. ఇంకా అన్నీ తీసుకుందామని చెప్పేసి ఇక్కడ ఒక బండి దగ్గర అయితే తెలిసిన వాళ్ళది బండి. మొత్తం మట్టి బొమ్మలు ఉన్నాయి, కలర్ కలర్ బొమ్మలు అన్నీ ఉన్నాయండి. చెప్తున్నారు రేటు, ఇంకా తెలిసిన వాళ్ళ దగ్గర మనం పెద్దగా బార్గింగ్ చేయలేం కదా, అందుకోసమని చిన్న వినాయకుడిని, మట్టి వినాయకుడిని తీసుకున్నాను. 100 ఏమో చెప్పారు అది కూడా. ఇంకా దాన్ని ఏమీ పెద్దగా బార్గింగ్ ఏం చేయలేదండి. చిన్న వినాయకుడిని, మట్టితో తయారు చేసిన వినాయకుడిని అయితే తీసుకున్నాను. ఇంకా వినాయకుడికి గొడుగు, అట్లాగే అరటి పిలకలు, పండ్లు అవి కూడా కావాలి కదా. ఇంకా పక్క పక్కనే అన్ని బండ్ల మీద పెట్టేసి అమ్ముతున్నారు. ఇంకా అక్కడ తీసుకున్నాను అవి కూడా. కొంచెంగా లగేజీ పెరిగిందనే చెప్పాలి. ఎంత లేదన్నా అమ్మ దగ్గరికి వెళ్తే ఆ అమ్మ పండ్లు అవి తీసుకున్నానని ఇచ్చింది. ఇంకా ఇవి అవి చాలా లగేజీ అయ్యాయి.
నేను దారిలో వస్తుంటే తెల్ల జిల్లేడు కూడా కనిపించాయి, ఎక్కువ ఉండయి. సరే తెల్ల జిల్లేడు పువ్వులు కూడా ఒక కవర్ కోసుకొనేసి ఇంకా మనం అయితే అరటి పిలకలు, గొడుగు, పండ్లు అన్నీ తీసుకుందామని చెప్పేసి బండ్ల దగ్గరికి అట్లా వచ్చి తీసుకుంటున్నాను. అయితే చాలా కాస్ట్ చెప్తున్నారండి. వాళ్ళకి ఇప్పుడు పండగ సీజన్ కదా, అసలు మామూలుగా లేదు కాస్ట్ అయితే. పండ్లు మాత్రం ఖచ్చితంగా బార్గింగ్ చేసే కొనాలనిపించింది. చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. రెండు అరటి పిలకలు కూడా రేట్ చెప్పారు బాగానే. ఇంక నేను బార్గింగ్ చేసి తీసుకున్నాను. ఇంకా అన్ని అట్లాగే మొత్తం యాలక్కాయని, చెరుకు గడలు ఇవి ఉంటాయి కదా, వాటిని ఏమంటారు, స్వీట్ కార్ను, ఇంకా అట్లా అన్నీ వినాయకుడికి పెట్టేవన్నీ తీసుకునేసి వచ్చాను. ఇక్కడ ఈ పాప అయితే చిన్న పాప చాలా డేర్గా బిజినెస్ చేస్తుందండి. గట్టిగా చెప్తుంది బొమ్మల రేట్లు కూడా. అట్లాగే ఉండాలండి పిల్లలు ఈ రోజుల్లో. ఇంకా అక్కడి నుంచి మొత్తం అన్నీ కలెక్ట్ చేసుకునేసి ఇంటికైతే బయలుదేరదాము, మళ్ళీ వర్షం పడినా చేసినా ఇబ్బంది పడతామని అయితే అనుకున్నాము. అసలు బస్ స్టాండ్ అంతా ఫుల్గా ఉన్నారు జనాలు, ఇసకేస్తే రాలేనంత జనాలు. వెహికల్స్ అయితే పక్క పక్కన పక్క పక్కన వెళ్తున్నా కూడా ఎక్కడ తగులుతాయి అన్నంత పక్కన వెళ్తున్నాయి. చాలామంది ఉన్నారు. ఫెస్టివల్ సీజన్ కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారు. ఏ షాప్ దగ్గర పట్టినా పువ్వులు కూడా చాలా రేటు ఉన్నాయండి. నాకు పాప నెల్లూరు నుంచి వస్తూ గులాబీ పువ్వులు అవి అయితే తీసుకొచ్చింది. ఇంకా మన గార్డెన్లో పువ్వులు అయితే చెప్పక్కర్లేదు, నెంబర్ ఆఫ్ వెరైటీస్ వచ్చాయి ఈసారి పువ్వులు, చాలా కలెక్షన్ వచ్చింది. ఒక్క పువ్వును కూడా మిస్ చేయదలుచుకోలేదు నేను. అన్నీ కోసి మాలలు అయితే కడదామనుకుంటున్నాను. ఇక్కడి నుంచి ఇంకా పండ్లన్నీ ఇట్లా కట్టున్నారు, ఏవేవో వెరైటీ వెరైటీగా కట్టున్నారు. ఇంకా ఏవో మనకు కావాల్సిన వరకు తీసుకునేసి, వినాయకుడికి ఇదొక్కటి తలపాగా ఒక్కటి దొరకలేదండి. చూశాను, అది చాలా చోట్ల చూశాను, దొరకలేదు. ఇంకా గొడుగు మాత్రం తీసుకునేసి వచ్చేసాము. ఇంకా వస్తూ వస్తూ దారిలో తెల్ల జిల్లేడు పువ్వులు కూడా తీసుకున్నాను. ఇంక ఇక్కడ పండ్ల దగ్గర అయితే అసలు మామూలుగా లేవండి రేట్లు. పువ్వులు అయితే చెప్పక్కర్లేదు, పావు కిలో వచ్చేసి చాలా కాస్ట్ చెప్తున్నారు. అవి కూడా వాడిపోయి ఉన్నాయి, ఫ్రెష్గా లేవు. పువ్వుల సైజ్ చూస్తేనైతే తీసుకోబుద్ధి కాలేదు. ఇంక నేనైతే ఇక్కడి నుంచి మామూలుగా వీటి వరకు తీసుకునేసి ఇంక బయలుదేరదామని అయితే అనుకున్నాను. ఫుల్ అండి. వచ్చేటప్పుడు కూడా ట్రాక్టర్స్లో, టాటా మ్యాజిక్లో ఈ బొమ్మల కోసం వెళ్ళే పిల్లలు, వేలలు ఫుల్ ఫుల్గా ఉన్నాయి. అసలు రోడ్డు కొనాకు ట్రాఫిక్కే అనిపించింది. ఇంకా నైట్ టైం అయితే బండ్ల మీద కష్టమే, అట్లా అంతా ఫుల్గా ఉంటే రావడం అయితే.
ఇంక నేను అక్కడి నుంచి ఇవి మొత్తం కలెక్ట్ చేసుకునేసి ఇంక బయలుదేరిపోతే మళ్ళీ మేము ఇంటికి వచ్చేసరికి సరిపోతుంది అనుకున్నా. ఒక్క చెరుకు గడ వచ్చి చాలా కాస్ట్ చెప్పాడు. ఇంకా దాన్ని అంతటిని మనం ఎట్లా తీసుకురాలేం కదా, కట్ చేసి అయితే ఇవ్వమని చెప్పాను. ఇంకా కట్ చేస్తున్నాడు. అన్నీ పచ్చిగానే ఉన్నాయండి ఫ్రూట్స్ అన్నీ, ఏవి తినడానికి పనికిరావు. మరి అంత కాస్ట్ తీసుకుంటున్నారు, మళ్ళీ ఇవేమో పచ్చి పచ్చిగా ఉన్నాయి. ప్రతిదీ జల్దీలో కలపడమే, పనికిరావు తినడానికైతే. అంత కాస్ట్ తీసుకున్నప్పుడు అవి కొంచెం ప్రసాదంగా మనం తీసుకునే విధంగా ఉండుంటే బాగుండేది. అన్నీ పిందెలు పిందెలుగా లేతగా అట్లా ఉన్నాయి. ఇంకేం చేస్తాం, తప్పదు కదా. ఇంకా అట్లాగే తీసేసుకున్నాను. ఎన్ని వెతికినా అన్నీ అట్టే ఉన్నాయి పచ్చి పచ్చిగా, ఏమీ ఎంత బాగా అనిపించలేదు. కానీ ఇంకా దేవుడికి అలక్కాయ అనేది అవి ప్రీతి కాబట్టి పెడదామని తీసుకున్నాను అట్లాగే. ఇంకా చెరుకు గడలు కూడా కొట్టి కవర్లో వేస్తున్నాడు అతను. ఇంకా చాలా చాలా బండ్లు ఉన్నాయండి, చాలా మంది పెట్టున్నారు అట్లాగే. ఇంకా అక్కడి నుంచి అయితే మళ్ళీ రిటర్న్ బయలుదేరేసి ఇంటికి వచ్చేస్తే సరిపోతుంది అనుకున్నా. ఈలోపు మా పాప మాకన్నా ఫాస్ట్గా కాలేజీ నుంచి అయితే వచ్చి ఇంటి దగ్గర ఉండింది. ఇంకా కీస్ అనేవి మా దగ్గర ఉన్నాయి కాబట్టి తను బయటే ఉండింది మేము వచ్చిందాక. షాప్స్ దగ్గర కూడా త్వరగా ఇవ్వట్లేదండి వాళ్ళు, అంటే మన ఒక్కరమే కాదు కదా, అడిగిన వాళ్ళందరికీ ఇవ్వాలి కాబట్టి బండ్ల దగ్గర అయితే లేటే అవుతుంది. ఇంక చిన్నగా ఎట్లాగో దేవుడా అనుకుంటూ మొత్తం తనకి మనీ అది ఇచ్చేసి ఆ కవర్ తీసుకుని అయితే బయటపడ్డాము. ఇంకా అక్కడి నుంచి ఇట్లా బయలుదేరుతుండగా తెలిసిన వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటారు కదా బజార్ అనిన తర్వాత, ఇంకా అట్లా కనపడిన వాళ్ళతో మాట్లాడుతూ ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరేద్దాము, మళ్ళీ చినుకులు పడినా చేసినా ఇబ్బంది పడతామని అయితే అనిపించింది. చాలా క్లైమేట్ మారిపోయింది, మనం బైక్లో వెళ్ళాం కాబట్టి మళ్ళీ ఇబ్బంది పడతామని అయితే అనిపించింది. అసలు జనాలు బస్సులు చూడండి ఎంత క్రౌడ్ ఉందో. ఇంక ఈ క్రౌడ్లో నుంచి బయటపడాలి. ఈ మధ్య మధ్యలో తెలిసిన వాళ్ళతోటి మాట్లాడుతూ మనం రావాలి. ఇక్కడేనండి మనం తీసుకునింది, మనకు తెలిసిన వాళ్ళదే ఈ బండి. ఇంకా ఆల్మోస్ట్ తెలిసిన వాళ్ళు ఉంటే మనం పక్కన వెళ్ళి అయితే తీసుకోము కదా. మేమైతే అంతే, ఎవరైనా తెలిసిన వాళ్ళు బిజినెస్ చేస్తున్నారంటే అక్కడే తీసుకుంటాము. పోనీ ఎంతో కొంత హెల్ప్ అయినట్టు ఉంటుంది కదా అన్నట్లుగా. చిన్నపిల్లలు పెట్టుకునే బొమ్మలు కూడా ఉన్నాయండి. 1000 నుంచి 1500, 2000 అట్లా ఉన్నాయి. చాలా బాగున్నాయి అవి కూడా. చిన్నపిల్లలు ఈ మధ్య బాగా పెడుతున్నారు కదా, వాళ్ళ కోసరంగా. పండగ ముందు రోజు పనులు అయితే ఇంత హడావిడిగా సాగుతున్నాయి. ఇంకా పండగ రోజు మాత్రం పండగ అంత ప్రశాంతంగా జరగాలని కోరుకుంటూ మొత్తానికైతే బయలుదేరేస్తున్నాము. ఆ బస్సులు అడ్డము, జనాలు అడ్డము, అన్నీ తప్పించుకొని బయటపడేసరికి బాగా టైం పట్టేసింది.
ఎన్ని వెహికల్స్ ఆగిపోతున్నాయో. ఇంకా ఇప్పుడే ఏముందండి, బొమ్మల్ని తీసుకొస్తారు కదా, అప్పుడైతే ఇంకా ఫుల్గా ఆగిపోతాయి. ఇంకా చిన్నగా అట్లాగే మనమే చిన్న చిన్నగా వెళ్ళడమే బెటరు. ఇంత ట్రాఫిక్ ఉన్నప్పుడు ఫాస్ట్గా అయితే వెళ్ళలేం కదా, ఫాస్ట్గా వెళ్ళడం కూడా మంచిది కాదు. ఇంక మొత్తంగా మనం అన్నీ తీసుకునేసి, అది బైక్లో కదా కొంచెం లగేజ్ అనిపించింది నాకైతే, అంటే బొమ్మ ఎక్కడ బ్రేక్ అవుతుందేమో అనిపించింది. మొత్తానికి ఎట్లా కొట్లా ఇంటికైతే చేరుకున్నాము. ఇంటికి చేరుకున్న తర్వాత తెచ్చిన వస్తువులన్నీ మళ్ళీ కొన్ని వాటర్లో పెట్టి ఉంటాయి కదా, రేపటికి వాడిపోకుండా వాటన్నిటిని తీసి వెంట వెంటనే సర్దేస్తున్నాను. ఆ బొమ్మనైతే ప్యాకింగ్ కూడా తీయలేదు. ఇంక ఇట్లాగా అరటి పిలకలు, గొడుగు, మనం తెచ్చిన పండ్లన్నీ మొత్తం ఏమేమి తెచ్చామో అన్నీ ఇక్కడ సర్దేసుకొని, కొన్ని వాటర్లో పెట్టే ఉంటాయి కాబట్టి వాటిని అయితే వాటర్లో పెట్టుకుంటే వాడిపోకుండా ఉంటాయి. కొన్ని మన గార్డెన్లో కోసుకురావాల్సినవి ఉన్నాయి కదా, అవి రేపు కోసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి కదా, గరిక అది. ఇంకా జిల్లేడు పువ్వులు అయితే వైట్వి కోసుకొచ్చాను కదా, కొన్ని ఇక్కడ మన ఇంటి చుట్టుపక్కల కూడా ఉన్నాయి, ఆ పువ్వులు కూడా కోసుకొచ్చాను. రెండు కలిపి మాల కడితే కొంచెం బాగుంటుంది కదా చూడటానికి అన్నట్టుగా తీసుకొచ్చానండి. ఇవాళకి ఇదేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ని మీకు ముందు ముందు షేర్ చేస్తాను. ఇవాళకి ఇదేనండి వీడియో. ఉంటానండి. పిల్లలందరూ జాగ్రత్తగా ఉండండి. వినాయక చవితి అందరూ బాగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. నా వినాయక చవితి ఎలా జరిగిందనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.